రాజు వారిల్లు చేరుకునేసరికి ప్రొఫెసర్ గారు ప్రయాణ సన్నాహంలో ఉన్నారు. రాముడు ఆయన సూట్ కేసు తీసుకెళ్లి కారులో పెడుతున్నాడు. పిలిచారట? ముక్తసరిగా అడిగాడు. తన మనసులోని మాటని ఎంత వేగం చెప్పేద్దామన్న తొందర కూడా వినిపించిందా కంఠంలో. అవునోయ్, ఇవాళ నేను తప్పనిసరిగా రాజమండ్రిలో నా స్నేహితుడి కొడుకు పెళ్లికి వెళ్లాల్సి వచ్చింది. శారదకేమిటో ఒంట్లో సరిగ్గా లేదని రాననేసింది. అంచేత ఒక్కడనే వెళుతున్నాను. వీలైనంత వరకు రేపు సాయంత్రంలోగా రావడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు ఈ లంకన్ దీంట్లో శారదొక్కరితే బిక్కుబిక్కుమంటూ ఉండాలని నువ్వు కాస్త సాయంగా ఉంటావని నీకు కబురు పెట్టాను. మరి వెళ్ళరానా అంటూ ముందుకు కదిలారాయన. కంగారుగా ఆయన్ని అనుసరించాడు రాజు. జగన్నాథరావు గారు కారెక్కబోతూ అటు ఇటు చూసి శారద అక్కడ లేకపోవడంతో నెమ్మదిగా అన్నారు. రాజు, నేను లేనప్పుడు శారద బహుశా నీతో ఏమైనా చెప్పచ్చు. అలా తనకు తానుగా నీతో చెప్పేయడం ఓ రకంగా మంచిదేనన్న ఉద్దేశంతోనే ఇలాంటి అవకాశం నేనే కల్పిస్తున్నాను. దాపరికం లేకుండా చెబుతున్నాను విను. ప్రస్తుతానికి శారదకి పెళ్లి అట్టే సమ్మతం కాదు. రాజు, శారదకింకా పసితనం పోలేదు. పెళ్ళయ్యాక తప్పక తనే సర్దుకుంటుంది. నాకిలాంటి కేసులెన్నో తెలుసు. నిన్నేదో మోసగిస్తున్నానని మాత్రం అనుకోకు. నువ్వు కూడా కొంచెం ఓర్పు వహించావంటే అంతా సవ్యంగా ముగుస్తుంది. ఇంతకు మించి నిన్ను కోరేదేమీ లేదు అంటూ రెండు చేతులు పట్టుకున్నారాయన. రాజేదో తిరిగి అనబోయేంతలో శారద బయటకొచ్చింది. జగన్నాథరావు గారు కారెక్కిపోయారు. దిగులుగా వచ్చి లోపల కుర్చీలో జారగిలబడ్డాడు రాజు. శారదొచ్చి కాఫీ టిఫిన్ తీసుకోమని బలవంత పెట్టింది. ఆ టైంలో శారద ఏం చెబుదామనుకుంటుందోనని ఎదురు చూశాడు. ఆమె కాలేజీ కబుర్లు, తన సబ్జెక్టు గురించి మాట్లాడింది. తన మనసులో ఉద్దేశం చెప్పే అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోవడం రాత్రి ఎనిమిది గంటలప్పుడు మళ్లీ భోజనాల బల్ల దగ్గర ఎదురైంది. వంటామె వడ్డిస్తుంటే భోజనం పూర్తి చేశారు. అప్పుడు కూడా శారద ఇంకేవేవో మాట్లాడింది. రాజు ఏదో చెప్పాలని నోరు మెదిపేసరికల్లా ఈ సంగతి విన్నావా అంటూ ఏమాత్రం ప్రత్యేకత లేని కబుర్లను కూడా తగని ఉత్సాహంతో చెప్పింది. భోజనాలు ముగిగానే గెస్ట్ రూంలో అతనికని ఏర్పరిచిన పడక చూపించేసి గుడ్ నైట్ చెప్పేసి మేడ మీదకు వెళ్ళిపోయింది. రాజు తలుపులు దగ్గరగా వేసి మంచం మీద కూర్చున్నాడు. అతనికి మెదడు ఏమాత్రం పనిచేయడం లేదు. నిమిషాల మీద నిమిషాలు గడిచి గంటలుగా మారిపోతున్నాయి. రాజుకి నిద్ర రాలేదు. ఏం చెయ్యాలో తోచలేదు. హాల్లో గోడ గడియారం టంగు టంగుమంటూ పన్నెండు గంటలు కొట్టింది. రాజు చిరాగ్గా మంచం దిగి కిటికీ దగ్గరకొచ్చి ఎదురుగా చూశాడు. అప్పుడే శారద మేడ దిగొస్తోంది. లేత నీలం రంగు బెడ్ ల్యాంప్ వెలుతుర్లో ఆమె చిత్రంగా కనిపించింది రాజుకి. కళ్ళు నులుముకుని చూశాడు. అందంగా పెళ్లి కూతుర్లా అలంకరించుకున్న శారద జడకుప్పులు సరిచేసుకుంటూ మేడమెట్లు దిగుతుంటే టిక్ టిక్ మని మెల్లగా హాలు తలుపు తట్టిన శబ్దం అయింది.
ఏదో డిటెక్టివ్ పిక్చర్ చూస్తున్నట్లు ప్రాణాలు బిగబట్టుకుని ఆత్రంగా చూస్తూ వారగా నిల్చున్నాడు రాజు. శారద తలుపు తీసింది. ఒక గంభీర విగ్రహం శారద చేతిని అందుకుంటూ కుడికాలు పెట్టింది హాల్లో. రెండో కాలు కోసం అప్రయత్నంగానే రాజు కళ్ళు ఎదురు చూశాయి. ఈసారి ఆజానుబాహు యువకుడు రెండో కాలు పెట్టాడు. కాని అది కర్రకాలు. శారద అతను గుసగుసగా ఏదో మాట్లాడుకున్నారు. రాజుకి చూచాయిగా ఏమో అర్థమైనట్లుంది. కాని శారద అతను కలిసి తలుపులు జారవేసి బయటకు వెళ్ళిపోతారన్న అతని అంచనా మాత్రం తారుమారైంది. శారద అతన్ని సోఫాలో కూర్చోబెట్టి అతని గదికేసే నడిచొచ్చింది. రాజు ఏమీ ఎరగనట్లు వెళ్ళి పడుకున్నాడు. తలుపు మీద శబ్దమయ్యాక తెలివొచ్చినట్లు నటిస్తూ లేచి తలుపు తెరచి లైటు వేశాడు. శారద జరీ బట్టల్లో జడనిండా పువ్వులతో నుదుట కళ్యాణ తిలకంతో దగదగా మెరిసిపోతున్నట్లుంది. ఎక్స్క్యూజ్ మీ రాజు, దయచేసి ఇలా వస్తావా అంటూ రాజుని హాల్లోకి తోడుకొచ్చి పరిచయం చేసింది. రాజంటే ఇతనే బావా, I like him very much. నాన్నగారి లైకింగ్ వేరుగా ఉందనుకో అంటుంటే ఆ యువకుడు నవ్వి కూర్చున్న చోటు నుండే సాగి రాజు చెయ్యందుకున్నాడు. రాజు, ఇతనెవరో తెలుసా? మా బావ సుదర్శనం. నాకు స్వయాన మేనత్త కొడుకు. చిన్నప్పటి నుండి నన్ను బావకిచ్చి పెళ్లి చేయాలని పెద్దవాళ్లంతా ఎంతో ముచ్చటపడ్డారు. నాన్నగారు కూడా బావ పైలట్ ఆఫీసర్ అయ్యాడని నాకంటే ఎక్కువ నాన్నే మురిసిపోయారు. కానీ విధి వక్రించి బంగ్లాదేశ్ యుద్ధంలో ఒక ప్రమాదంలో బావకి కాలు పోయింది. అంతే, నాన్నగారు టక్కున మారిపోయారు. వికలాంగుణ్ణి చేసుకుని నేను సుఖపడలేనని ఆయన బాధ. నాకు కూడా చాలా బోధపరిచారు. పెళ్ళయ్యాక ఈ ప్రమాదం జరిగితే ఎవరేం చేయగలిగేవారు? పెళ్ళైనా కాకపోయినా నా మనసులో ఎప్పుడూ నా భర్త మా బావే. అది ఈ వెధవ ప్రపంచానికి నేనెంత అరిచి చెప్పినా అర్థం కాలేదు. తీసుకొచ్చిన సంబంధాలన్నీ నేను తిరగొట్టినా నాన్నగారు నన్ను అర్థం చేసుకోలేదు. ఏమైనా అనబోతే ఒక గానొక్కదానివి, నా మాట వినవా అని దీనాలాపాలాడతారు. అందుకే ఈ రోజున తెల్లవారుజామున ముహూర్తానికి బావా నేను దంపతులం కాబోతున్నాం. నేనందుకే నాన్నగారితో పెళ్లికి వెళ్ళలేదు. బావ వాళ్ళది దగ్గర పల్లెటూరే. ఈ రోజు నాన్నగారు వెళ్ళి తీరతారని తెలియగానే ఆ సంగతి తెలియజేస్తూ నేనే ఈ పెళ్లికి తొందర చేశాను. అక్కడ గుళ్ళో పెళ్లికప్పుడే అన్ని ఏర్పాట్లు జరిగాయి. అంచేత ఈ లోకపు వాడుక పదంలో నేను లేచిపోతున్నాను. ఎవరితో? మా బావతో, నా కాబోయే భర్తతో. అదోలా నవ్వింది శారద. రాజుకో విధంగా మనసు తేలికైంది. ఒక రకంగా నన్ను సాహసానికి పురికొల్పింది నాన్నగారే. ఎంత చెప్పినా నా మనసు ఆయనకు అర్థం కాలేదు. నేను ఆయనతో విసిగి చివరికి నిర్ణయం తీసుకున్నాను. నాకు గత్యంతరం లేకపోయింది. నాన్నగారు నిన్ను కూడా ఇరికించారు ఇందులో. నిన్ను నాకు ఇవాళ్ల కాపలా పెట్టారు. నీ మౌనం నాకు అర్థం కాలేదు. నిన్ను ఏ విధంగానైనా బాధించుంటే క్షమించు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీలాంటి అన్నుంటే బాగుండనిపిస్తోంది. అందుకే నీ అనుజ్ఞ తీసుకుని వెళుతున్నాను అంది కళ్ళు తడిగా మెరుస్తుంటే. రాజు కూడా ఎందుకో అప్రయత్నంగా కళ్ళు చెమ్మగిల్లాయి.
నీ సంగతేమీ నాకు తెలీదు కాని నాకెప్పుడో నాన్నగారు అనుకుంటున్న భావం లేదు శారదా, నన్ను నమ్ము. ఆ మాట నీకు చెప్పాలనే సాయంకాలం నుండి ప్రయత్నిస్తుంటే నేను ఇంకేమి చెప్తానన్న భయంతో నువ్వు నన్ను మాట్లాడడం లేదు. నాన్నగారు నీకింకా పసితనం వదలలేదన్నారు. చూడగా చూడగా ఆయనకే వదలలేదనిపిస్తోంది. సుదర్శనం శారదల ముఖాలు ఆనందంతో విరిశాయి. అయితే ఇంకెందుకు ఆలస్యం, కమాన్, సుముహూర్తం వేళ మించిపోగలదు, వేగం నడవండి. బావమరిదొచ్చి గెడ్డం కింద బెల్లం ముక్కొంచి బతిమాలే వరకు నేను పెళ్లిపీటల మీదకి కూడా రానాయి మరి, హరియప్ అంటూ రాజు చేతిని ఆసరాగా పట్టుకుని లేచాడు సుదర్శనం. చూసావా, అప్పుడే కాశీ ప్రయాణం కోసం ఎలా తొందరపడిపోతున్నాడో మా బావ, పద పద అంది నవ్వుతూ శారద. అలా వాళ్లతో వెళ్లడమా మానడమా అన్న తర్కం లేకుండా రాజు తేలికైన హృదయంతో వాళ్ళని అనుసరించాడు. కాని అలా వెళుతున్నప్పుడు అతనికి మంగళ, గోవిందు, కృష్ణవేణిల పెళ్లి చేయించడం జ్ఞాపకం వచ్చింది. చదువే తన పాలిట పీడనుకుంటే మంగళకు అంతకు మించిన అవాంతరం మరొకటొచ్చి పడింది. చాలా ఉదాసీనంగా మారిపోయిందామె. ఆ మాటకొస్తే రంగారావు ఈ మధ్యన మంగళ చదువు ప్రసక్తి తేవడమే మానేశారు. మంగళ చదువుని ఎలాగైతే తప్పించుకుందో అలాగే కృష్ణను తప్పించుకుని తిరుగుతోంది. తాతతో కూడా సంభాషణలు తగ్గించేసింది. ఆయన పెళ్లి సంగతి ఎత్తినాడు మంగళ ఓ కాలు మడిచి స్తంభానికి ఆనుకుని ఓ కాలు మీద నిల్చుని కాలి బొటనవేలుతో పిచ్చిగీతలు గీస్తూ తల వంచుకుంది. దాని అర్థం చౌదరైతే బాగా బోధపడేది. కాని రంగారావుకి ఏమాత్రం అనుభవం లేదు. సిగ్గు కింద జమ కట్టుకున్నాడాయన. కాని రాను రాను ఆయనకో సంగతి బోధపడింది. మంగళ పూర్వంలా కలివిడిగా ఉండడం లేదు. పట్నవాసపు నాగరికతకు అలవాటు పడాలని కృష్ణ తను దగ్గరుండి ఎక్కడెక్కడ జరిగే సమావేశాలకి పార్టీలకి తీసుకువెళ్లేవారు. ఇప్పుడు ప్రతిదానికి ఏదో సాకుతో తప్పించుకుంటోంది. కృష్ణ కూడా ఇంటికంటే గుడి పదిలమన్నట్టు వీలైనంత వరకు ఆఫీసు, ఫ్యాక్టరీ విషయాలే చూసుకుంటూ తిరుగుతున్నాడు. ఇద్దరూ నోరు విప్పి ఏమీ చెప్పరు. చివరికైనా ఓ నిశ్చయానికొచ్చారు. కొద్ది కాలం పాటు వాళ్ళిద్దరి మధ్య నుంచి తను తప్పుకుంటే ఒకరికొకరు బాగా దగ్గరయ్యే అవకాశం ఉంది అనుకోగానే విచిత్రంగా మారిన తన స్వభావానికి ఆయనకే నవ్వొచ్చింది. ఒకసారి పార్వతిని గోపాలరావుని విడదీయడానికి ప్రయత్నించింది తనే. ఈసారి మంగళను కృష్ణను కలపాలని ప్రయత్నిస్తోంది తనే. బొంబాయిలో ఉన్న తన ఫ్యాక్టరీ పార్ట్నర్స్ని అర్జెంటుగా కలుసుకోవాలన్న మిషతో ప్రయాణం పెట్టుకున్నాడాయన. ఆ కబురు మంగళ చెవిన పడింది. మర్నాడే ప్రయాణం. అప్పుడే ఆయన పెళ్లి సందడంతా పులుముకుని అక్కడి నుంచి ఇది తేవాలి అది తేవాలి అంటున్నారు. కృష్ణతో పెళ్లి తనకిష్టం లేదని చెప్పేయాలని చాలా ప్రయత్నించిన మంగళ ఆయన గుండె బలహీనత జ్ఞాపకం తెచ్చుకుంటూ ఏమీ చెప్పలేకపోయింది. మిగిలిన విషయాల్లో కృష్ణని ఆత్మీయుణ్ణి చేసుకుని తన మనసులో మాట చెప్పగలిగినంత తేలిగ్గా ఈ విషయంలో చెప్పలేక సతమతమవుతోంది. కొన్ని సమస్యలకు విధి చేసే పరిష్కారాలు చాలా వింతగా ఉంటాయి. ఏదో ఒకలా పరిష్కారం కాని అని తెగించి సిద్ధపడ్డవాళ్లు కూడా ఏ విధంగానూ సరిపెట్టుకోలేనంత విచిత్రంగానూ బాధాకరంగానూ కూడా ఉంటాయి. మనుషులకిష్టమైన కష్టమైన వాటి నడ్డే చావు మాత్రం ఎవరికీ ఉండదు. సరిగ్గా అలాగే జరిగింది. రోజూ తెల్లారి ఐదు గంటలకే లేచి పార్కు వరకు నడిచొచ్చే అలవాటున్న రంగారావు ఆరున్నర ఏడు గంటలైనా తలుపులు తెరుచుకుని రాలేదు.
కృష్ణ ఈలోగా ఎన్నోసార్లు తలుపు వరకు వచ్చి ఆయనే లేస్తార్లే, రాత్రి నిద్రపట్టలేదేమో, లేపేయడం ఎందుకనుకుని వెనుతిరిగిపోయాడు. ముమ్మారు వంటామొచ్చి చూసిపోయింది. మంగళ ఒంటరిగా మేడ మీద కూర్చుని ఏమేమో ఆలోచించుకుంటోంది. చివరికి ఆమెకొక్కటే తట్టింది. తనకు ఉన్నపాటుగా చౌదరి గారిని చూడాలనుందని వంకపెట్టి పాలెం పారిపోయి తిరిగి రాకూడదు. మంగళ ఆతృతగా హడావిడి పడుతూ వచ్చాడు కృష్ణ. ఆ కంఠధ్వనికి అదిరిపడి లేచింది మంగళ. బాబుగారు పిలిచినా పలకడం లేదు మంగళ, నాకేంటో భయంగా ఉంది అంటూ తిరిగి పరుగున ఆయన గది దగ్గరకు చేరుకున్నాడు. మంగళ కూడా కంగారుగా పరిగెత్తింది. ఇరుగు పొరుగులు, ఇంట్లో పనివాళ్లు అంతా భయభ్రాంతులవుతూ చుట్టూ మూగారు. కృష్ణ ఎక్కడలేని బలం తెచ్చుకుని పదడుగులు వెనక్కి వెళ్లి పొరుగునొచ్చి తలుపులు బలంగా తన్నాడు. లోపల వేసున్న బోల్టు ఊడి తలుపులు తెరుచుకున్నాయి. లోపల రంగారావు చలనం లేకుండా పక్క మీద పడున్నాడు. పరీక్షగా ముఖంలోకి చూసి బాబుగారు అంటూ గొల్లుమన్నాడు కృష్ణ. ఇంట్లో నౌకర్లంతా ఏడుపులు మొదలుపెట్టారు. డాక్టరొచ్చి పరీక్షించి హెమరేజ్ వలన ఆయన ఏ అర్ధరాత్రి వేళప్పుడో మరణించుండాలని చెప్పాడు. ఫ్యాక్టరీ పనివాళ్లతో తెలిసిన వాళ్లతో ఇల్లంతా కిటకిటలాడిపోతుంది. మంగళకంతా అయోమయమైపోయింది. ఎంతోమంది ఏడుస్తున్నా తన కళ్ళంట ఒక్క నీటి బొట్టైనా రాలకపోవడం ఆమెకే ఆశ్చర్యమనిపించింది. తన స్వంత తాత, తన తల్లిని కన్న తండ్రి, దిక్కు దివాణం లేకుండా పడున్న తనను ప్రేమతో చేరదీసి తన సౌఖ్యం కోసం ఎన్నో పాట్లు పడ్డ దయామయుడు. ఇలా ఎన్ననుకున్నా కూడా ఏడుపు రాలేదు. కాని ఆయన శరీరం మీద పడి పసివాడి కంటే హీనంగా రోదిస్తున్న కృష్ణను చూస్తే మాత్రం మంగళకి దుఃఖం తన్నుకొచ్చింది. తన కన్నీళ్లు చూసి అందరూ ఓదార్చడం ప్రారంభించారు. చాలా హాస్యాస్పదంగా తోచింది మంగళకది. ఆయనకు బంధువులన్న వారెవరూ ఈ సంగతి తెలిసినా రాలేదు. కారణం అతని ఆస్తిపాస్తులకు వారసురాలైన మంగళ రావడమే. కృష్ణ కుటుంబమంతా వచ్చారు. యథావిధిగా కర్మకాండ జరిపించాక అస్థికలు తీసుకుని కాశీ బయలుదేరాడు కృష్ణ. రాజుకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది. జీతం పెరిగింది. కానీ అతనిలో రవ్వంత సంతోషం కూడా కలగలేదు. ఒంటరివాణన్న భావం అనుక్షణం పీల్చి పిప్పి చేస్తుంటే ఏ ఆనందాన్ని ఆస్వాదించలేకపోతోంది అతని హృదయం. రోజురోజుకి బ్రతుకు దుర్భరమవుతుందనిపించిన రాజుకి నాన్నవాళ్లు లేకుండా ఇక ఉండలేననిపించింది. వెంటనే వెళ్లి మంగళను చూసి తీరాలనిపించింది. కానీ మంగళ తనకేసి కన్నెత్తైనా చూడదు. ఇది వరకులా సాధించో ఆజ్ఞాపించో చనువు ప్రదర్శించగల అర్హత కోల్పోయాడిప్పుడు. కావాలని వదినకు దూరమయ్యాడు. చివరకు తనకు మిగిలిందేమిటి? అశాంతి. పోనీ తనకు తానుగా వెళ్ళి ఒక్కసారి వదినను కన్నాను చూస్తేనే నా అన్న భార్య నా వదిన మరొకరిని వివాహం చేసుకుందా అన్న అసహన భావంతోనే తాను అలమటించిపోయాడు తప్ప ఏ పరిస్థితుల్లో ఆమెను బందీని చేశాయో ఎప్పుడైనా యోచించగలిగాడా అనుకుంటూనే పక్క వాటాలోంచి పెద్ద పెద్ద కేకలు వినిపించసాగాయి. అది ఇంచుమించుగా రాజుకి రోజూ వినడం అలవాటే. కానీ ఇవాళ మరికాస్త స్థాయి హెచ్చింది. ఆ వాటాలో ఉండే విజయ ఆమె సవతి తల్లి ఆ ఇంట్లోకొచ్చి కొంచెం రోజులైంది. ఇద్దరూ భర్తలను కోల్పోయిన వాళ్లే. అంత చిన్న వయసులో భర్తను పోగొట్టుకుని పొట్ట గడవడం కోసం విజయ కష్టించి పనిచేస్తుందని తెలిసినాడు రాజుకి చాలా బాధ అనిపించింది.
ఆమె సంపాదన వారిద్దరికీ చాలదు. ఇంట్లో అసంతృప్తి, అశాంతి. ఏమీ చేతకాని సవతి తల్లి విజయను మాటిమాటికి ఏదో పేరు పెట్టి సాధిస్తూ ఉంటుంది. ఇప్పుడు కొత్తగా తిట్టడానికి ఆమెకు మరొక అవకాశం దొరికింది. విజయ తన తోటి క్లర్కు శర్మ అనే అబ్బాయితో చాలా చనువుగా తిరుగుతోంది. అతను కూడా వాళ్ళింటికి అప్పుడప్పుడు వస్తున్నాడు. అతన్ని చూడగానే విజయ తన బ్రతుకులోని విషాదమంతా మరిచిపోయి కబుర్లు చెబుతూ కూర్చుంటుంది. అది సవితి తల్లికి గిట్టలేదు. పాపిష్టిదానా, డొక్కలాంటి మొగుణ్ణి మింగి పరాయి మగాళ్ళతో తిరగడానికి సిగ్గులేదటే, వాడి మాట గుమ్మంలోకొచ్చాడంటే చూడు కాళ్ళు విరగొడతాను అంటుంటుందామె. నీ పెదరికమేమిటి మధ్యన, నా ఇష్టం. నువ్వు దాష్టికం చేయడానికి నీ బాబుగారు ముల్లే నా బాబుగారు ముల్లే లేదిక్కడ. చెమటోడ్చి సంపాదించుకుంటుంది నేను. తేరగా తింటూ కూడా సిగ్గు లేకుండా పొగరబోతులా మాట్లాడుతోంది నువ్వు. నేడో రేపో మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం. నీ ధోరణి మారకపోయిందంటే నీ దారి నువ్వు చూసుకోవచ్చు. ఇక నీ అత్తగారి పెత్తనం మాత్రం నా మీద చేకు, జాగ్రత్త విసురుగా జవాబు చెబుతోంది విజయ. రాజు చిరాగ్గా మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు. దబదబా తలుపు బాదిన చప్పుడైంది. రాజుబాబు, రాజుబాబు, తలుపు తీనాయనా. అది విజయ సవతల్లి కంఠం. అప్పటికే ఆవిడ ధోరణికి కొతకొతలాడుతున్న రాజు విసురుగా తలుపు తెరిచాడు. ఏంటండి గోల అంటూ. ఎటూ దిక్కులేని దాన్ని కదా అని ఎన్నెన్ని మాటలంటుందో చూడు బాబు, నా బతుకు అన్యాయమైపోయింది బాబు. ఆవిడలా గోల పెడుతుంటే మెరుపు తీగలా వచ్చింది విజయ. అవునండి, ఆవిడ బతుకు పాపం చాలా అన్యాయం అయిపోయింది. కష్టపడి సంపాదించిందంతా ఆవిడ మొఖాన కొట్టి అమ్మా నీ ఎంగిలి ప్రసాదం అని నేను అడుక్కోకపోవడం చేత ఆవిడ బతుకు అన్యాయం అయిపోయింది. మొగుడు చచ్చాడని రాత్రి పగలు ఏడుస్తూ చింపిరి జుత్తు వేలాడేసుకుని పేడముండ్లా ఈశ్రోమని కూర్చోకుండా నీటుగా తయారై నేను ఆఫీస్కెళ్తుండడం చేత ఆవిడ బతుకు కాలిపోయింది. బతకవలసిన బతుకంతా ముందే ఉందే. ఒంటరిగా ఈ ప్రయాణం ఎలా చేయగలనా అని తోడు వెతుకుని శర్మగారిని పెళ్లాడాలి అనుకోవడం చేత ఆవిడ బతుకు బండ్లైంది. అసలు సంగతి చెప్పమంటారా? నేను పెళ్లి చేసుకుని కొత్తగా హాయిగా బతకడం ఈవిడికిష్టం లేదు. నేను ఆవిడ చేయి దాటిపోతున్నానని ఆ ఉక్రోషమంతా. మీలాంటి బుద్ధిమంతులు, చదువుకున్న వాళ్ళు ఆవిడ కోరుకుంటున్న న్యాయంలో ఏమాత్రం న్యాయం ఉందో ఆలోచించండి. నే చేసిందే అన్యాయమని మీరు కూడా భావిస్తే నాకిదే న్యాయం. మీరు అనవసరంగా జోక్యం కలిగించుకుని నాకేమీ చెప్పబోకండి అంది. రాజు చీదరగా ఆమె తల్లిని చూశాడు. చూడండి, మీరు పెద్దవారు. వయసుతో పాటు మనిషికి రావాల్సినవి విజ్ఞానం, మంచితనం. ఈ రెండూ మీలో లోపించాయి. కన్నబిడ్డలే తల్లిదండ్రుల్ని పట్టించుకొని ఈ రోజుల్లో సవతి తల్లి భారం నాకెందుకు అనుకోకుండా రెక్కల కష్టం చేసి మిమ్మల్ని పోషిస్తోంది అమ్మాయి. ఆమెకెంతవరకు సంభవించిన కష్టనష్టాలకు మీరేం చేయగలిగారు? ఏం చేయగలరు? అంచేత ఆమెకు మంచి రోజులొచ్చి సుఖపడిపోతుంది ఇప్పుడు. ఏడవక మనస్ఫూర్తిగా సంతోషించడం నేర్చుకోండి. పిచ్చి పిచ్చి మాట్లాడి నిలవ నీడ పోగొట్టుకోకండి. వెళ్ళండి అన్నాడు గట్టిగా.
దాంతో ఆమె బోరున ఏడవడం ప్రారంభించింది. నుదురు బాదుకుంటూ లోనికి వెళ్ళిపోయింది. విజయ పశ్చాత్తాప హృదయంతో అతని దగ్గరగా వచ్చింది. నేను మీతో ఎన్నడూ లేంది ఇవాళ చాలా దురుసుగా మాట్లాడాను, క్షమించండి. రోజూ మా కేకలు విని ముభావంగా వెళ్ళిపోతుంటే ఏమనుకున్నాను కానీ మీలో కూడా ఇటువంటి ఆదర్శ భావాలున్నాయని నేనెప్పుడూ అనుకోలేదు. మంచి మనసున్న మీలాంటి వారి ఒక్కరి దీవెనైనా నాకు చాలు, బొటబొట కన్నీళ్లు రాలుతుంటే అంది. రాజు అచేతనంగా నిలబడ్డాడు. అతని కళ్ల ముందు గౌరి మెదిలింది. విశాల హృదయం, మంచి మనసు, పిచ్చిగా నవ్వుకున్నాడు. పైవాళ్లకెన్ని నీతులైనా చెప్పొచ్చు, తనదాకా వచ్చినప్పుడు తెలుస్తుంది మనిషి ఎంత సంకుచిత స్వభావుడో. క్రమంగా నేరం చేసినట్టు డీలా పడసాగింది అతని మనసు. గౌరిజాడ తెలుసుకుని వెళ్ళి చూసే వరకు స్థిమితం చిక్కదనిపించింది. ఎవరిని అడగాలి, ఎలా వెళ్ళాలి అన్న ప్రశ్నలు అతన్ని వేధించనారంభించాయి. అదే రోజు మధ్యాహ్నం గుమ్మం దిగి రెండడుగులు వేశాడో లేదో సరున స్కూటర్ మీదొస్తూ గోవిందు ఎదురు పడ్డాడు. తెలిసిన ముఖం కనిపించేసరికి కొండంత శక్తి వచ్చినట్లయింది. గోవిందు అని కేకేశాడు సంబరంగా. గోవిందు కూడా రాజుని పోల్చి స్కూటర్ ఆపాడు. గోవిందుని ఏమేమో అడిగి తెలుసుకోవాలని రాజు తబ్బిబ్బవుతుంటే, ఓహో ఇక్కడే ఉన్నావన్నమాట నువ్వు కూడా, ఏం చేస్తున్నావు అని క్లుప్తంగా అడిగి ముభావంగా ఊరుకున్నాడు గోవిందు. రాజు చెప్పాడు. గోవిందెందుకో తనతో చాలా ముభావంగా ఉన్నట్టు రాజు కనిపించింది. అయినా అడిగాడు, గోవిందు, మంగళెక్కడుంది, ఎలా ఉంది? గోవిందు కనుబొమ్మ తమాషాగా విరిచి ఎటో చూస్తూ, ఏం ఎక్కడుంటే నీకేం, అయినా అడిగావు కనుక చెప్తున్నాను, ఎక్కడుండాలో అక్కడే ఉందిలే. పూర్వంలా ఇప్పుడు కనపడ్డవాడి చేతల్లా నీ కులమేమిటి గోత్రమేమిటి అనిపించుకోకుండా మహారాణిలా ఉంది. రేపో నేడో ఆ మూడు ముళ్ళు కూడా పడతాయి, ఇక చాలా అన్నట్టు చూశాడు. రాజు మనసు చివుక్కుమంది. ఇంక ఏం అడగడానికి అతని నోరు విడలేదు. గోవిందే అన్నాడు, నీలాంటి ఛాందసులకు అభిమానాలు ఆప్యాయతలు కూడా ఇట్టే తెగిపోతాయేమో, కానీ పాపం ఇంకా బలహీనులు కొంతమంది ఉన్నారు. వాళ్లల్లో గౌరీ చాలా ముఖ్యమైంది. ఇంకా పాపం ఆ వెర్రిబోగుల పిల్ల మా రాజుని చూడాలి, కలిసి అన్నీ చెప్పేసి అతను క్షమించానంటేనే కానీ నాకు శాంతిగా లేదు అని వాపోతూనే ఉంది. నీ మనసుకేమైనా కరుగుదలంటూ ఉంటే ఇదిగో ఈ అడ్రస్సుకి వెంటనే వెళ్ళి గౌరీ కనిపించు. లేదంటే నీకు నేను చెప్పేది ఏమీ లేదు. నాకు గౌరి మీదున్న అభిమానం నిన్ను మరీ మరీ రమ్మని చెప్పేలా చేస్తోంది. ఇప్పుడు గౌరీ నా స్నేహితుడి భార్య. మురళీబాబు నేను జాయింట్గా నర్సింగ్ హోం నడుపుతున్నాం. వాళ్ళిద్దరూ విధి వంచితులు. నువ్వు నీలాంటి వాళ్ళు ఊహించుకున్నట్టు నీతి మాలిన వాళ్ళు పతితులు కారు. వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకుంటే నీ అనుమానం నివృత్తి కావచ్చు. ఇందా అంటూ మురళీబాబు తనూ కలిసి నడుపుతోన్న నర్సింగ్ హోం అడ్రస్ ఇచ్చాడు. గౌరిని చూడాలని తానెంత తహతహలాడుతున్నాడో చెప్పాలనిపించినా గోవిందు ధోరణి రాజుకు చెప్పే అవకాశాన్నివ్వలేదు. స్కూటరు స్టార్ట్ చేయబోతూ ఏదో జ్ఞాపకం వచ్చినట్లు ఆగాడు గోవిందు. అన్నట్టు ఈ మధ్య కృష్ణ నేను వెళ్ళి పాలెంలో నెల్లాళ్ళుండొచ్చాం అన్నాడు కించిత్ గర్వంగా. రాజు ఆశ్చర్యంగా చూశాడు. క్షమించమని నా తరపున తన తరపున కృష్ణ అడిగేసింది.
ఆ బడుద్దాయి నోట మాత్రం ఇంతవరకు ఆ మాట రాలేదు కదూ అన్నారు నాన్న. మీ కొడుకుని కదా నాన్న అంటే అఘోరించావులే నడు అనేశారు. అంతే, ఆయన స్వభావం నాకు బాగా తెలుసు, అందుకే సాహసించి అలా పెళ్లి చేసుకోగలిగాను అన్నాడు. అంతా ఏకమై తనను వెలేసినట్లనిపించింది రాజుకి. తనను దోషిగా నిరూపించడం కోసం అందరూ కలిసి నాటకమాడినట్టు తోచింది. అందరూ బాగానే ఉన్నారు, తనే ఫూలయ్యాడు. తనే ఏదో నేరం చేసినట్టు అందర్నీ తప్పుకు తిరుగుతున్నాడు. ఏమిటి అన్యాయం? ఏమైనా సరే వదిన దగ్గరకు వెంటనే వెళ్ళి తీరాలి. పాపం తన కోసం ఎంతగా ఎదురుచూస్తుందో. వెళ్ళి ఆమెను ఊరడించాలి. తనను క్షమాపణ కోరవలసిన తప్పేమీ ఆమె చేయలేదని తన తెలివి తక్కువలను మన్నించమని అడగాలి. రాజు ఆలోచనల్లో మునుగొన్నాడు. గోవింద్ ఎప్పుడో వెళ్ళిపోయాడు. రాజు గోవింద్ ఇచ్చిన అడ్రస్ మరోమారు చూసి చకచకా రెండడుగులు ముందుకు వేసి టక్కున ఆగిపోయాడు. తను వదిన దగ్గరకు వెళుతున్నాడంటే మంగళ సంగతి కదలకుండా ఉండదు. ఏం రాజు, మీ అన్నయ్య కోరికను ఎన్నడూ కాదనమన్న నువ్వేనా ఇలా ప్రవర్తించి మంగళను దూరం చేసుకుంది అని అడగక మాందు. అప్పుడు తన ముఖం ఎలా చూపించాలా మీకు? తనకు కలిగిన తీరని నష్టానికే కుళ్ళి కృశించిపోవాలా? వదినకు సమాధానం చెప్పలేక మదన పడాలా? రాజు చరున వెనుతిరిగిపోయాడు. రెండు చేతులా తల పట్టుకుని గదిలో మంచం మీద వాలిపోయాడు. భోరుమంటున్న ఇంట్లో మంగళొక్కతే మిగిలింది. పిచ్చెత్తినట్లుగా ఉందామెకు. రెండు జాముల వేళవుతోంది. అంతవరకు వచ్చేవాళ్లు పోయేవాళ్లతో మాట్లాడలేక విసుగెత్తిపోయిందేమో భోజనం చేయడానికి కూడా మనస్కరించక వరండాలోకొచ్చి కూర్చుంది. సరిగ్గా అదే టైంలో గుమ్మ ముందు ట్యాక్సీ ఆగడం, చిన్న తోలుపెట్టె చేతబట్టుకుని వసుమతి దిగడం జరిగింది. వసుమతి కళ్ళబడగానే పోతున్న ప్రాణం లేచొచ్చినట్లయింది మంగళకు. పరుగున ఎదురెళ్లి వాటేసుకుంది. అలసిపోయినట్లుగా ఎగూపిరి తీసుకుంటూ, ఏంటో మంగళ, చూడగా చూడగా ప్రపంచమంతా ఘోరాలమయంగా కనిపిస్తోంది. నాన్నే రావాలనుకున్నారు, కానీ ఆయన ఒంట్లోని ఈ మధ్య బాగుండడం లేదు. ఆయనకు బాగా రెస్ట్ కావాలన్నారు డాక్టర్లు. అందుకే నేనొచ్చాను. ఎంతకీ అకస్మాత్తుగా మీ తాతగారు పోవడం ఎలా జరిగింది అంటూ లోపల ప్రవేశించింది వసుమతి. అడక్కు మరి, నా దురదృష్టం ఎంతమందిని బలి తీసుకోలేదు కనుక అంది మంగళ విచారంగా. వసుమతికి మంగళ చాలా పెద్దదైపోయినట్లు అనిపించింది. పాలెంలో ఉన్నప్పుడు ఎండనక వాననక ఒకటే ఊరమ్మట తిరుగుతూ మోటు పనులు చేస్తూ మనిషి కూడా మోటుగానే కనిపించేది. ఇప్పుడు ఒంటికి మంచిగా నిగారింపొచ్చి ఎంతో నాజూగ్గా కనబడుతోంది. మాట తీరులో ఉచ్చారణలో ఏదో పొంది కనిపించింది వసుమతికి. నీకు దురదృష్టమేమిటే వెర్రిదానా, పోయిన వాళ్లే దురదృష్టవంతులు, నీకేం చక్కగా మహారాణిలా ఉన్నావు. ఒక్క రాజే తరువై గాని మెచ్చుకోలుగా కళ్ళింతంత చేసుకుని చూస్తూ ఏదో అనేసిన వసుమతి చట్టున నాలుక కరుచుకుంది. చివరి మాట మంగళగుండెల్లో గుణపం దింపినట్లయింది. నాన్నగారి ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు? మాట మారుస్తూ తనే అడిగింది. పర్వాలేదు, ఇప్పుడు కొంచెం నయమే. అన్నట్లు ఈ మధ్య రాజు గురించి ఏమైనా తెలుసా నీకు?
ఏం ఏమైంది? ఎక్కడున్నాడు? ఎలా ఉన్నాడు? వంటి ప్రశ్నలు తొందర తొందరగా వేయబోయి నోటికి కళ్ళెం వేసి ఆపగలిగిందే కాని నాకొకసారి చూడాలని కోరికగా ఉంది సుమా అన్న మాట ఆమె ప్రమేయం లేకుండానే నోటి దాటి బయటకొచ్చేసింది. మంగళేనా ఇంత దీనస్థితికొచ్చేసింది అని రవ్వంత వింతగా చూస్తున్న వసుమతి భావం గ్రహించి తను చేసిన పొరపాటు దిద్దుకుంటూ, అదేలే నాన్నగారిని, అసలే ఒంట్లో బాగాలేదంటున్నావు కూడాను అంది మంగళ. ఆయన ఒంట్లో బాగాలేకపోవడం సంగతి కడక్కు, ఒక చింత తప్పితే మరొక చింత అంతే. ఇప్పుడు ఆయనకు నా పెళ్లి గురించిన బెంగ పట్టుకుంది. దీనంగా అయిపోయింది వసుమతి ముఖం. బెంగెందుకు? అందున నీ పెళ్లి విషయంలో ఎవరో జగదీష్ అనే అబ్బాయి గురించి చెబుతుండేదానివిగా. వాడా వాడు చి చెప్తాలే వాడి సంగతి అసహనంగా వసుమతి చెప్తుంటే, సరి సరేలే ముందు భోజనానికి పద అంటూ తీసుకెళ్ళింది మంగళ. ఇద్దరూ భోజనాలు చేస్తున్నప్పుడు విపులంగా అన్నీ చెప్పింది వసుమతి. జగదీష్ విషయంలో మోసపోయానని తెలిసాక నాకు చదువు మీద కూడా విరక్తి కలిగింది. పోనీ ఒంటరిగా ఉన్న నాన్నకు తోడుగా ఉన్నట్టయినా ఉంటుందని అందుకే చదువుకి స్వస్తి చెప్పేసి ఎప్పుడో పాలెం వెళ్ళిపోయాను. ఏంటి చదువు మానేశావా? నమ్మలేనట్టు చూసింది మంగళ. ఆ ఈ చదువు వలన మనకు అవసరమైన లౌకిక పరిజ్ఞానం పెరగదని తెలిసిపోయిందే మంగళ. ఇన్ని చదివి ఎంతో తెలివైందని అనుకుంటున్న నేను పప్పులో కాలేశాను. ఈ చదువులు కృత్రిమ నాగరికతలు ఎరగని నువ్వు మాత్రం నన్నెప్పుడో హెచ్చరించావు. దేవుడి దయవలన నాకు ఇంకే అవమానం జరగకుండా ముందుగానే అతని తత్వం తెలిసింది. ఏదో అతను నాకు ఆత్మీయుడనుకుని గోవిందు పెళ్లి చేసుకున్న వెంటనే ఇంట్లో జరిగిన గొడవ చెప్పాను. అప్పటికింకా గోవిందు గడప తొక్కలేదు. అన్నీ విని, ఫోన్లే మీ నాన్నగారు మళ్ళీ గుమ్మం తొక్కద్దని చెప్పేశారుగా, ఆస్తంతా నీ ఒకరిదాందేనన్నమాట అన్నాడు. ఏదో తమాషాకి నన్ను ఎగతాళి చేశాడేమో అనుకున్నా. మరోనాడు కనపడి, వసు మనం కూడా ఇలాంటి కారు కొందాం, నువ్వు కొంచెం నాకు డబ్బు సాయం చేయగలవా అన్నాడు. అదేంటి కారుందిగా మళ్ళీ ఎందుకు అని అడిగాను నేను. అప్పుడు మెల్లగా ఒక్కొక్కటే బయట పెట్టాడు. అతను వాడుతోన్న వస్తువులన్నీ అతని మేనమామట. అతను చాలా ధనవంతుడు. ఇతనికి చిల్లి గవ్వ కూడా లేదు. మేనమామకి ఒక గుడ్డి కూతురుందట. ఆ పిల్లనితడు పెళ్లి చేసుకోవాలన్న షరతు మీద ఇతనికి చదువు సంధ్యలవి చెప్పించి రాజభోగంగా చూస్తున్నారు వాళ్ళు. అంతా పూర్తయిన తర్వాత ఇంకెవరినైనా మంచి ఆస్తి అందమున్న అమ్మాయిని పెళ్ళాడేసి ఆ మేనమామకు మస్కా కొట్టాలని ఇతని ఎత్తు. అందుకు నేను అనువుగా దొరికాను అతనికి. డబ్బు కోసం గడ్డి తినే ఆ మనిషి ప్రవర్తన నాకు చాలా నీచంగా కనపడింది. జగదీష్, ఈ వాళ్ళేదో మా నాన్న ఆవేశంలో ఉన్నారే కాని రేపు మా అన్నయ్య తనకు తానుగా వస్తే ఆస్తంతా వాడి చేతిలోనే పెడతారు. కట్నాలవి ఇవ్వడం ఆయన ఆదర్శాలకు విరుద్ధం. నా తరపు నుండి ఆస్తి వస్తుందని మాత్రం నువ్వేమీ ఆశలు పెట్టుకోకు అని చెప్పాను. తక్షణం అతని ముఖ కవళికలు మారిపోయాయి. అతను నన్ను కాక నా ఆస్తిపాస్తులను ప్రేమిస్తున్నాడని తెలిసాక నా మనసు పూర్తిగా విరిగిపోయింది. నీకు నాకు పొసగదన్న సంగతి ఆ క్షణంలోనే చెప్పేశాను. వసుమతి ముఖం ఎర్రబడుతుంటే ఆవేశంగా చెబుతోంది. ఏమన్నాడైతే? ఇక అనడానికే ఉంది. నెమ్మదిగా కాళ్ళబేరానికొచ్చాడు. ఈ సంగతి ఎవరికీ తెలియనియొద్దని, కుంటైనా గుడ్డైనా మేనమామ కూతుర్ని చేసుకుంటానని, వాళ్ళ దగ్గర తన పరువు తీయొద్దని బ్రతిమలాడాడు.
అసలు సంగతి ఏమీ లేకపోయినా ఆ ఆస్తైనా దక్కుతుందనే కకృతి అనుకో. వెంటనే నేను పాలెం వెళ్ళిపోయాను. నాకిక చదవబుద్ధి కూడా పుట్టలేదు. తన కోసమైనా నేను చదువు కూడా మానుకుని వచ్చేశాననుకుని నాన్నెంతో సంబరపడిపోయారు. అసలు సంగతి ఇది అని చెప్పి ఆయన్ని బాధ పెట్టదలుచుకోలేదు నేను. తర్వాత గోవిందు కృష్ణ వచ్చి నెల్లాళ్ళుండి వెళ్లారు. నాన్న అంతా మరిచిపోయి ఆ నాలుగు రోజులు సరదాగా గడిపేశారు. కానీ ఏం లాభం, ఆయన మరిచినా లోకం ఆయన్ని మరువనివ్వడం లేదు. మొన్నటికి మొన్న మూడు నాలుగు సందర్భాల్లో ఇలాగే జరిగింది. నాకు పెళ్లి చేసేస్తే సంతృప్తిగా ఉంటుందంటారు నాన్న. నేనాయనకి ఎదురు చెప్పదలుచుకోలేదు. కానీ అవతల వాళ్ళకి ఇవన్నీ ఎందుకు, అనవలసిన మాటేదో ముఖానే అన్నారట. మీ అబ్బాయి ఎవరో సానివాళ్ల పిల్లని చేసుకున్నాడట కదా అని. సంబంధం కుదరకపోవడమే కాకుండా సూదిపోట్లలాంటి ఈ మాటలొకటి, వాటితోనే ఆయన ఆరోగ్యం పాడైంది. నాకు పెళ్లి చేయలేనన్న బెంగ పట్టుకుంది ఆయనకి. నా గురించి ఇంత బెంగపడద్దని చెప్పినా ప్రయోజనం లేకపోతోంది. ఏం చేయను? ఒకనాటి వసుమతికి ఈ వసుమతికి ఎంత తేడా అని విస్తుబోయి చూస్తోంది మంగళ. అసలింతకీ ఇప్పుడు అమెరికా నుండి దిగొచ్చింది నువ్వా గోవిందా అని అనుమానం వస్తోంది నాకు అన్నాడు ఒకనాడు రాజు వసుమతినుద్దేశించి. అప్పట్లో వసుమతి అలాగే ఉండేది. పట్నంలో తను కొత్తగా నేర్చిన ఫ్యాషన్లన్నీ పాలెం రాగానే ప్రదర్శించేది. గోళ్లకి రంగు, పెదవులకి రంగు లేకుండా మామూలు పేరంటానికి కూడా వెళ్లేది కాదు. రకరకాల డ్రెస్సులు వేసి దానికి తగ్గట్టు జుట్టుతో కుస్తీలు పట్టేది. కుదిరితే అందలమెక్కినట్టు పొంగేది. కుదరకపోతే నానా చికాకు పడి ఏదో పేరున యువతల వాళ్ళని తిట్టేది. ఇప్పుడు వసుమతి అందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. కొమిట భుజం నిండుగా కప్పుకుని నడుం వరకు వేలాడే వాలుజడను ముందుకొచ్చినప్పుడల్లా సుతారంగా వెనక్కి నెడుతూ అమాయకంగా కనిపిస్తోన్న వసుమతిని చూస్తున్న కొద్దీ చూడముచ్చటేసింది మంగళకు. ఆమెలో ఎన్నటికీ మారందొకటి కనిపించింది. అది ఆమె నిర్మల హృదయం. నాలుగు నెలల కిందట ఆ పియానో అమ్మి పారేశాం. అది ఇంట్లోంచి వెళ్ళాక నాకు కాస్త శాంతి చిక్కినట్లుంది. పకపకా నవ్వేసింది మంగళ. ఆ రాత్రి ఇద్దరూ ఒక్క మంచం మీదే పడుకుని ఎన్నో కబుర్లు చెప్పుకున్నారు. చాలా రోజుల తర్వాత మంగళకి గుక్క విడవకుండా మాట్లాడడానికి సందు దొరికింది. పట్నం వచ్చినప్పటి నుండి తనకు కలిగిన అనుభవాలన్నీ పోసగుచ్చినట్టు చెప్పింది. పొడుంపట్టు విశ్వనాథం మాస్టార్ని, బాబుడ్ హెయిర్ ఆంగ్లో ఇండియన్ పిల్లని వసుమతి చూస్తున్నట్లుగా వర్ణించింది. నిర్బంధ విద్యా విధానం వల్ల తానెన్ని తిప్పలు పడిందో చెప్పింది. నీ పెళ్లి సంగతి ఒకటి తప్ప మిగిలినవన్నీ చెప్పావు అంది నవ్వుతూ వసుమతి. పెళ్ళా? ఎవరితో? ఇంకెవరితో? ఎదురుగా ఉన్న కృష్ణ ఫోటోకేసి ఓ మారు చూసి అర్థవంతంగా నవ్వింది వసుమతి. మంగళ ఉన్నట్టుండి మౌనంగా అయిపోయింది. ఆ మౌనంలో ఆమె ఆలోచనలు రకరకాలుగా పోయాయి.